నమస్కారం. పల్నాడు అనగానే మినీ భారతంగా పేరుగాంచిన పల్నాటి యుద్ధం, నాయకుల పరాక్రమాలు, బుద్ధుని శాంతి సందేశాలు మనసులో మెరుస్తాయి. అలాంటి చరిత్రను మోసుకెళ్తున్న పౌరుషాల గడ్డ పుణ్యభూమి ఇప్పుడు మళ్లీ ఒక మహాయుద్ధానికి రంగం సిద్ధం చేసింది. కానీ ఈసారి అది కత్తులతో కాదండోయ్, ఇది క్రీడలతో జరిగే గౌరవ పోరాటం. శ్రీ శ్రీగిరిపాడు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మాచర్ల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి నేతృత్వంలో ప్రపంచానికి దూరంగా, జిల్లాకు చిట్ట చివరగా ఉన్న పల్లెటూరు మా సిరిగిరిపాడులో క్రీడా స్ఫూర్తిని వెలిగిస్తూ సమిష్టి తత్వాన్ని నిలబెట్టాలన్న ఎమ్మెల్యే గారి ఆశయంతో సిరిగిరిపాడు మరియు మిట్టమీదపల్లె గ్రామస్తుల సహకారంతో మే 19 నుండి మే 22 వరకు శ్రీ వీరాంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకొని అఖిల భారత పురుషులు మరియు మహిళల ఆహ్వాన వాలీబాల్ టోర్నమెంట్ ఫ్లడ్ లైట్ల వెలుగులో ఘనంగా జరగబోతుంది. ఈ టోర్నమెంటు జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో దేశానికి మరియు వారి వారి రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహించిన ప్రఖ్యాతి పొందిన జట్లు, క్రీడాకారులు మరియు క్రీడాకారులు పల్నాడు గడ్డపై వారి క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి విచ్చేస్తున్నారు. మీరు కూడా రండి, ఈ గొప్ప క్రీడా మహోత్సవానికి ప్రత్యక్ష సాక్షులుగా ఉండండి.